హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to DEVI vlogs. మా ఇంట్లో ఫ్రంట్ సైడ్ ఉండే హాల్ని డీప్ క్లీనింగ్ చేస్తున్నానండి. నేనైతే ఎలా చేస్తాననేది వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. ముందు కర్టెన్స్ అన్నీ తీసేస్తానండి. దానివల్ల పైనుంచి వచ్చే దుమ్ము మళ్ళీ కర్టెన్స్ మీద పడకుండా ఉంటుంది. ఇవి వాషింగ్కి వేసేస్తే అయిపోయేసరికి ఇవి కూడా ఆరిపోయి ఉంటాయి. కర్టెన్స్ని డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసేటప్పుడు చాలాసార్లు వాటికి ఉండే రింగ్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి కదా. అందుకోసమని నేను ఇక్కడ ఒక నైలాన్ తాడుని తీసుకొని వాటికి ఈ కర్టెన్స్ అన్నిటిని గుచ్చుతున్నాను. ఇలా అన్నిటిని ఆ తాడుకి ఎక్కించిన తర్వాత వీటన్నిటిని కలిపి గట్టిగా టై చేసినట్టయితే వీటికి ఉండే రింగ్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఈసారి కర్టెన్స్ వాష్ చేసేటప్పుడు రింగ్స్ ఊడిపోతున్నట్టయితే తప్పకుండా ఈ ట్రిక్ని ట్రై చేయండి, మంచిగా వర్క్ అవుతుంది. తర్వాత టబ్ చైర్స్లో ఉన్న పిల్లో కవర్స్ కూడా తీసేసి వాటిని కూడా వాషింగ్కి వేస్తున్నాను. అలాగే పిల్లోస్ని కూడా కొంచెం సేపు ఎండలో వేయడం వల్ల వాటిలో ఉండే స్మెల్ అది పోతుంది కాబట్టి వాటిని కూడా కొంచెం సేపు ఎండలో పెడుతున్నాను. చైర్స్ అన్నీ వాష్ చేసి వీటిని కూడా కొంచెం సేపు ఎండలో పెడుతున్నాను. మార్నింగ్ ఎండ వచ్చినట్టే ఉందండి, తర్వాత మళ్ళీ మబ్బుగా అనిపిస్తుంది. ఎప్పుడైనా నేను డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు విండోస్, డోర్స్ అన్నీ ఓపెన్ చేసి పెడతానండి. దీనివల్ల డస్ట్ అనేది అక్కడే రొటేట్ అవ్వకుండా చాలా వరకు బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి రూమ్ మొత్తం డస్ట్తో ఉన్నట్టు ఉండకుండా చాలా వరకు ఫ్రీగా అనిపిస్తుంది. తర్వాత టీవీకి ఉన్న కనెక్షన్స్ అన్నీ తీసి టీవీని కూడా ఒక పక్కకు పెట్టేశానండి. దానికి ఉన్న ఫ్లక్స్ బాక్స్, వైర్స్ అన్నీ కూడా ఎక్కడొక్కడ బయటికి తీసేసాను. తర్వాత టీవీ పెట్టిన స్టాండ్ కూడా బయట పెట్టేశాను. ఇప్పుడైతే ఈ గ్లాస్ షెల్ఫ్ మొత్తం ఖాళీ చేస్తున్నాను. ఆ హౌస్ని తీయడానికి చాలా టైం పెట్టిందండి. పెట్టేటప్పుడు ఎలా పెట్టానో అర్థం కాలేదు. తీసిన వాటిల్లో ఏవైతే తుడవాలో వాటిని పక్కన పెట్టి మిగిలినవన్నిటిని ఇలా సర్ఫ్లో నానబెడుతున్నాను. వీటిపైన లైన్స్ ఉండడం వల్ల ఎక్కువ దుమ్ము అనేది అక్యుములేట్ అవుతుంది. ఇప్పుడు సీలింగ్ని ప్రతి కార్నర్ని టచ్ చేస్తూ బూజుకర్రతో క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. రోజు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు బూజులు ఏమైనా ఉంటే చూసి తీసేస్తాను కాబట్టి బూజులు అనేవి ఏమీ లేవు. విండో గ్రిల్స్కి సన్నని తీగ లాంటి అబ్జర్వ్ చేస్తే కనిపించిన బూజులు పడతాయి, వాటిని కూడా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం లెఫ్ట్ సైడ్లో ఉన్న షెల్ఫ్ అంతా కూడా ఖాళీ చేసేస్తున్నాను. ముందు వీటిని ఖాళీ చేసి షెల్ఫ్లన్నీ క్లీన్ చేసి మళ్ళీ రీప్లేస్ చేస్తాను.
పెద్ద ట్రావెల్ బ్యాగ్లో ఒక దాంట్లో ఒకటి పెట్టి 3-4 బ్యాగులు పెట్టాను. వాటన్నిటిని కూడా ఎండలో పెడుతున్నాను. ఆల్రెడీ వాష్ చేసినాను కాబట్టి ఇప్పుడు నేను వాష్ చేయట్లేదు, జస్ట్ ఎండలో పెట్టి మళ్ళీ షెల్ఫ్లో సర్దేస్తాను. ఈ ప్లాస్టిక్ బాక్స్లో రెగ్యులర్గా యూస్ చేసే మా అమ్మాయివి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ పెడతాను. ఇంట్లోకి వచ్చే చాలా రకాల అట్టపెట్టెలు ఉంటాయి కదా, అందులో ఒకదాన్ని ఇలా మెడిసిన్స్ ఆర్గనైజ్ చేయడానికి యూస్ చేస్తున్నాను. కొన్ని అవసరం లేని బుక్స్, పేపర్స్ అన్నీ తీసేసి వాటిని కూడా సర్ది పెట్టాను. ఇందాక నేను ఖాళీ చేసిన ప్రతి షెల్ఫ్ని ఒక వెట్ వైప్తో తుడిచేసి, పొడి క్లాత్తో తుడిచిన తర్వాత పేపర్స్ వేసి ఇందాక తీసినవన్నిటిని కూడా మళ్ళీ రీప్లేస్ చేస్తున్నాను. ఎవ్రీ మంత్ ఏదో ఒక టైంలో షెల్ఫ్లో అవసరం లేని వస్తువులన్నింటినీ తీసేసి ఆర్గనైజ్డ్గా ఉంచడానికి ట్రై చేస్తాను. ఈ షెల్ఫ్లో బయట పెట్టనివి కొన్ని ఫోటో ఫ్రేమ్స్ని నీట్గా తుడిచేసి ప్లేస్ చేస్తున్నాను. అలాగే క్రాఫ్ట్స్కి వాడే షీట్స్ని కూడా పెట్టాను. ఇప్పుడు ఈ షెల్ఫ్ డోర్స్ బ్యాక్ సైడ్న క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. వీటిపైన దుమ్ము ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడైనా మనం హడావిడిగా చేతులతో పట్టుకున్నప్పుడు వాటికి జిడ్డు అంటుకుంటుంది కదా, అందుకని బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేస్తున్నాను. కింద వాటిల్లో సెకండ్, థర్డ్ షెల్ఫ్లో మా అమ్మాయి తన బొమ్మల్ని పెట్టుకుంటుంది. కొత్తవి కొన్నప్పుడల్లా పాత బొమ్మలు తీసేద్దామన్నా పిల్లలు ఇష్టపడరు కదా. ఇయర్లీ 2 టైమ్స్ మాత్రం పాత బొమ్మల్లో అవసరం లేనివి పాడైపోయినవన్నిటిని కూడా తీసేస్తాను. ఈ బొమ్మల్లోనే క్రేయాన్స్, చెస్ కాయిన్స్ అన్నీ కలిసిపోయి ఉన్నాయి. కొన్నిటిని సపరేట్ చేసి మిగిలినవన్నిటిని కూడా నా దగ్గర ఒక అట్టపెట్టి ఉంటే అది కట్ చేసి దాన్ని బాక్స్ లాగా యూజ్ చేసి పెట్టేశాను. క్రేయాన్స్ని కూడా సపరేట్ చేసి అన్నిటిని కూడా ఒకే షెల్ఫ్లో పెట్టాను. ఇంట్లో పాత వస్తువులన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోగలిగితే మనకి ఎక్కువ ప్లేస్ ఉంటుంది, ఇల్లు కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. టీవీ వెనకాల ఉన్న ఈ 2 షెల్ఫ్లు దేనికి వాడము, దానికి ఎక్కువ దుమ్ము అయితే పట్టేస్తుంది. టీవీ అడ్డంగా ఉంటుంది కాబట్టి ఇంక అక్కడైతే ఏం పెట్టను. ఈ గ్లాస్ వెనకాల ఉన్న షెల్ఫ్లు మొత్తంలో పేపర్స్ అన్నిటిని తీసేసాను కదా, ఇప్పుడు వీటిని కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఈ షెల్ఫ్ క్లీన్ చేసేటప్పుడు బ్లాక్ ఎడ్జ్ ఉంది కదా, దాని లోపల క్లీన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది.
రెండు కబోర్డ్స్ క్లీనింగ్ పూర్తయిన తర్వాత విండోస్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. పొడవుగా ఉండే రాడ్స్లో దుమ్ము ఉండకపోయినా ఇలాంటి చిన్న చిన్న ఎడ్జెస్లో దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ బ్రష్తో క్లీన్ చేసి తర్వాత వెట్ వైప్తో తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో తుడిస్తే నీట్గా క్లీన్ అవుతుంది. మార్నింగ్ 10కి గది క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తే నైట్ 7 అయింది పూర్తిగా చేసేసరికి. మధ్యలో లంచ్కి ఇతర పనులకి నేను 1.5 అవర్ తీసేసిన మొత్తం కలిపి నాకు 4 అవర్స్ ఫుటేజ్ అయితే వచ్చింది. నేను దాన్ని 12 మినిట్స్కి ఎడిట్ చేసినప్పుడు ముఖ్యమైనవి మాత్రమే కవర్ చేశాను. టీవీ స్టాండ్ పెడితే ఆ ప్లేస్ని క్లీన్ చేయడం కష్టం కాబట్టి ముందు ఆ ప్లేస్ని క్లీన్ చేసి టీవీ స్టాండ్ని బయటే దులిపేసి లోపలికి తీసుకొచ్చి పెట్టేశాను. కింద వైపున ఒక్క షెల్ఫ్లో పేపర్ వేయడం మర్చిపోయాను, అందులో కూడా పేపర్ వేసి టీవీని తీసుకొచ్చి ముందు టీవీని అంతా కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఎలక్ట్రానిక్ వస్తువులు క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పొడి క్లాత్తో మాత్రమే క్లీన్ చేయాలి. ముందుగానే దానికి కనెక్ట్ చేసి ఉన్న ఎలక్ట్రిసిటీని మొత్తం డిస్కనెక్ట్ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని వైర్స్ని కూడా తుడుస్తున్నాను. Maximum yearly once or twice మాత్రమే వీటిని క్లీన్ చేస్తాం కాబట్టి అన్ని వైర్స్ని బయటికి తీసి నీట్గా తుడుస్తున్నాను. కనెక్షన్స్ అన్నీ తీసేటప్పుడు ఈజీగా తీసేస్తాం కానీ పెట్టేటప్పుడు కొంచెం భయంగా ఉంటుంది, ఇది వస్తుందా రాదా, సరిగ్గా పెట్టగలనా లేదా అనేది. ఫస్ట్ పెట్టినప్పుడు రాలేదు, ఇలాంటప్పుడు ఏం చేసేసానా అని భయం వేస్తూ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ వైర్స్ అన్నీ సరి చేసి పెడితే ఈసారి కేబుల్ కనెక్షన్ వచ్చింది. క్లీన్ చేస్తున్నప్పుడే తీసిన పేపర్స్ అన్నిటిని ఒక కవర్లో వేసి పెట్టేశాను. ఒకసారి గదంతా క్లీన్ చేసిన తర్వాత ఈ షెల్ఫ్లో పేపర్స్ అన్నీ వేసేసి విండోస్ బయట వైపు నుంచి క్లీన్ చేస్తున్నాను. 2 సైడ్స్ రోడ్స్ ఉన్నాయి కాబట్టి వీటిని ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ గ్లాస్ మీద మార్నింగ్ కల్లా మెత్తని దుమ్ము అయితే చేరిపోతూ ఉంటుంది. ఈ లాక్స్ బ్యాక్ సైడ్ కూడా బూజులు ఉంటాయి కాబట్టి వాటిని కూడా క్లీన్ చేస్తున్నాను.
డోర్స్ అన్నిటిని కూడా పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత ఎక్కడైతే లాక్స్ టైట్గా అనిపిస్తున్నాయో అక్కడ కొబ్బరి నూనెతో కొంచెం ఆయిలింగ్ అయితే చేశాను. లాస్ట్లో మార్నింగ్ తీసినవన్నిటిని వేటి ప్లేస్లో వాటిని రీప్లేస్ చేసేస్తున్నాను. లాస్ట్లో పొద్దున వాటర్లో నానబెట్టిన బొమ్మలన్నిటిని కూడా కడిగేస్తున్నాను. నాకు అయితే పర్సనల్గా చెక్క బొమ్మలు అంటేనే ఇష్టం, సాలిడ్గా ఉంటాయి. అలాగే క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. చివరిగా ఇంకొకసారి గదంతా క్లీన్ చేసేసాను. మీకు ఏ వీడియో ఎలా అనిపించిందో షేర్ చేయండి. అలాగే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.